జన సైనికులకి వీరా మహిళలకి హృదయపూర్వక సంతాపం తెలియజేస్తున్నాం వారి కుటుంబాలకి మనస్ఫూర్తిగా మేము ఉండగా ఉంటాం సో చనిపోయినటువంటి వ్యక్తులని తీసుకొచ్చే శక్తి మాకు లేకపోయినా ఆ చనిపోయిన వ్యక్తికి ఆ చనిపోయిన వ్యక్తి మీద ఆధారపడినటువంటి కుటుంబాలకి పవన్ కళ్యాణ్ గారు ఈ ఇన్సూరెన్స్ ఈ కార్యక్రమం ద్వారా ప్రతి కుటుంబానికి ఐదు లక్షలు గాయపడిన వారికి కొంత మొత్తంలో ఇవ్వటం జరుగుతుంది సో ఈ క్రియాశీలక సభ్యత్వం తీసుకున్న వాళ్ళకి ఖచ్చితంగా వాళ్ళకి భీమా సదుపాయం అందాలని చెప్పి పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న నిర్ణయం ఈరోజు ఆపద సమయంలో కష్టంలో ఎంత ఉపయోగపడుతుందంటే ఇక్కడ ఉన్న మా అందరికీ తెలుసు రిసీవ్ చేసినటువంటి ఈ యొక్క సహాయాన్ని అందుకున్నటువంటి ప్రతి ఒక్కరికి తెలుసు ఇప్పటి వరకు జనసేన అందించిన బీమా వివరాలు చనిపోయిన జనసైనికులు వీరమణులు ఎనిమిది వందల తొంభై మూడు మంది అందించిన బీమా మొత్తం నలభై నాలుగు కోట్ల అరవై ఐదు లక్షలు అలాగే యాక్సిడెంట్ కేసుల్లో లబ్ధి పొందిన వాళ్ళు ఐదు వందల ముప్పై మూడు ఆ లబ్ధిని అందుకున్నటువంటి వాళ్ళు అందుకున్నటువంటి మొత్తం రెండు కోట్ల ఎనిమిది లక్షల అరవై ఒక్క వేల నాలుగు వందల ఇరవై నాలుగు రూపాయలు మొత్తం ఇన్సూరెన్స్ విలువ నలభై ఆరు కోట్ల డెబ్బై మూడు లక్షల అరవై ఒక్క వేల నాలుగు వందల ఇరవై నాలుగు సో మన జనసేనాని ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి గారు ఆయన ప్రతి కార్యకర్తల గుండెల్లో ఉంటారు ప్రతి కార్యకర్త కోసం నిరంతరం ఆలోచించే వ్యక్తి ఈరోజు ఎంతో మంది ఇక్కడికి వచ్చారు వాళ్ళ వాళ్ళ బిడ్డల్లో పోగొట్టుకున్న వాళ్ళు భర్తలు పోగొట్టుకున్న వాళ్ళు భార్యలు పోగొట్టుకున్న వాళ్ళు తల్లు పోగొట్టుకున్న వాళ్ళు వాళ్ళందరినీ చూస్తుంటే చెక్కు వాళ్ళకి ఎంతో కొంత ఉపయోగపడుతున్నావు అనేటువంటి తృప్తితో పాటు వాళ్ళని చూసి మాకు చాలా మనసు కలిసి వేసింది వాళ్ళందరికీ కూడా ఈ సందర్భంగా చెప్తున్నాం జనసేన పవన్ కళ్యాణ్ అంటే పవన్ కళ్యాణ్ గారు కాదు ప్రతి ఒక్కళ్ళలోనూ ఇక్కడ ఉన్న మా అందరిలోనూ పవన్ కళ్యాణ్ గారి స్పిరిట్ ఉంది మేమందరం కూడా మీకు అందరికీ ఎప్పుడు అండగా ఉంటాం మీరు మీ మీ ఆ ఏరియాలో ఆయా స్థాన స్థాయిలో ఉన్నటువంటి జన సైనికులకి లేకపోతే ఆయా నాయకులకి మీకు ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు విన్నవించండి తద్వారా అది మహా వస్తుంది ఆ స్థాయి శక్తుల ఆ ప్రాబ్లం చేయటం తీర్చడానికి పరిష్కరించడానికి ప్రయత్నిస్తాం సో ఇక్కడికి వచ్చేసిన పెద్దలు అందరికీ ముఖ్యంగా శివశంకర్ గారికి అజయ్ కుమార్ గారికి అండ్ చిల్లపల్లి శ్రీనివాస్ గారికి అలాగే శంకర్ గౌడ్ గారు ఇలా మిగిలిన పెద్దలందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం